ఇట్లా మనకు ఎంఎల్టీ, డిఎంఎల్టీ, బిఎస్ఎంఎల్టీ, ఎంఎస్సీలు ఉంటాయి. ఇప్పుడు ఏ కోర్సుతో మనం ఒక పర్ఫెక్ట్ ల్యాబ్ టెక్నీషియన్ అనుకోవచ్చో చూద్దాం. ఇప్పుడు ఒక ల్యాబ్ తీసుకోండి, ఓకేనా? ఒక ల్యాబ్ని మీరు ఇమాజిన్ చేసుకుంటే దాంట్లో మనకు జూనియర్ టెక్నీషియన్స్ ఉంటారు, టెక్నీషియన్స్ ఉంటారు, సీనియర్ టెక్నీషియన్స్ ఉంటారు, ఇన్ఛార్జీలు ఉంటారు, హెచ్ఓడీలు ఉంటారు, ఓకేనా? ఈ ఎవరైతే ఎంఎల్టీ కంప్లీట్ చేసుకున్నారో వాళ్ళు యాజ్ ఎ జూనియర్ టెక్నీషియన్గా వర్క్ చేసుకోవచ్చు, ఎందుకంటే అది చిన్న స్థాయి ఒక కోర్స్ కాబట్టి. కమింగ్ టు ఒక టెక్నీషియన్ అవ్వాలంటే మినిమం మనకు డిఎంఎల్టీ ఉండాలి. అట్లా కాకుండా ఒక ల్యాబ్ ఇన్ఛార్జ్ కానీ లేకపోతే ఒక సుపీరియర్ పొజిషన్ ఉండాలంటే మనం మినిమం బిఎస్ఎంఎల్టీ ఉండాలి. క్వాలిటీ కంట్రోల్ మేనేజర్ కావాలన్నా లేకపోతే ఇంకా కొంచెం బెటర్ పొజిషన్ కావాలన్నా మనం మినిమం మనకు ఎంఎస్సీ ఉంటే బెటర్. హెచ్ఓడి కావాలంటే, అంటే హెడ్ ఆఫ్ the department కావాలంటే ఖచ్చితంగా మనం ఎంబీబీఎస్ చేసి ఆ పర్టిక్యులర్ ఒక డిపార్ట్మెంట్లో మనం పిహెచ్డి లాంటి రేంజ్లోకి వెళ్తే మాత్రమే మనకు ఆ పాసిబిలిటీ ఉంటుంది. దీన్ని బట్టి మనకి ఏమర్థమైంది, ఒక పర్ఫెక్ట్ ల్యాబ్ టెక్నీషియన్ కావాలంటే ఈ కోర్స్ ఆ కోర్స్ అట్లేం లేదు, ఏ కోర్స్ అయినా మనం ఒక ల్యాబ్ టెక్నీషియన్ అనుకోవచ్చు. కాకపోతే మినిమం మినిమం డిఎంఎల్టీ చేయండి, ఎందుకంటే ఈ రోజులలో మనకు ఈ వొకేషనల్ ఎంఎల్టీకి అంత వాల్యూ ఇవ్వట్లేదు. గవర్నమెంట్ జాబ్లో కానీ నార్మల్ ల్యాబ్స్లలో కానీ మనకు అంత వాల్యూ ఇవ్వరు. మినిమం డిఎంఎల్టీ, కుదిరితే బిఎస్ఎంఎల్టీ, ఇంకా మీకు పాసిబుల్ అయితే ఎంఎస్సీ ఎంఎల్టీ లేదా ఎంఎస్సీలో ఏదైనా స్పెషలైజేషన్ చేసినా కూడా ఇంకా వెరీ హ్యాపీ.